హాయ్ అండి. ఈరోజైతే మా మామ ఏంటో హడావుడి హడావుడిగా వస్తుంది, వెళ్తుంది, వస్తుంది, వెళ్తుంది, నాలుగు సార్లు తిరిగింది తెల్లారి. ఏంటి మా అమ్మ అంత హడావుడిగా ఏం తిరుగుతున్నావు, ఏం చేస్తున్నావు అంటే అక్కడ ఏదో జరిగిందండి, అక్కడ బోల్డు మంది జనాలు ఉన్నారు, అదేంటో చూడాలి, మీకు తెలుసో లేదో అని చెప్పడానికి వచ్చింది. ఎందుకే మ్యాటర్ ఏంటో చెప్పకుండా మళ్ళీ వెళ్ళింది, తెలియదంటే. మళ్ళీ వచ్చింది, మేడం గారు ఎట్లా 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 అంటే ఏదో కొంచెం చెప్పింది. మళ్ళీ హడావుడిగా కాసేపు ఆగి వస్తానని వెళ్ళిపోయింది. మళ్ళీ కొంతసేపు మిట్ట మధ్యాహ్నం పన్నెండున్నర అప్పుడు మళ్ళీ వచ్చింది, మేడం గారు మీకు తెలిసిందా ఇట్లా అంటాను అంది. ఇప్పుడు నాలుగు సార్లు అయితే అట్లా తిరిగింది. సరే ఫైనల్గా ఇంట్లో మనిషి కింద చూస్తాను కాబట్టి నేను కూడా ఆవిడే వస్తుంది వెళ్తుంది ఏదో ఒకటి చేస్తుందిలే, ఏంటో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది కానీ అని చెప్పేసి నేను కూడా క్వైట్గా చూస్తూ ఉన్నా. ఇప్పటికైతే ఆల్మోస్ట్ టూ థర్టీ దాటింది, ఇప్పటి వరకు అయితే రాలా. అసలు ఎప్పుడు వస్తుందో ఏంటో చూస్తూ ఉండాలన్నమాట. అది పరిస్థితి. మొత్తానికైతే మామ వచ్చిందండి, గేట్ బద్దలు కొట్టేస్తుంది మేడం గారు మేడం గారు అంట.
వెళ్తున్నారా ఏంటి?
లేదు మామ నీకోసమే చూస్తున్నా, ఇంకా రాలేదేంటా ఏమయ్యావా అని.
ఎంతైంది టైం?
అయ్యింది పావుతక్కువ మూడు అవుతుంది, గేట్ వేసాయి.
మరి మీ పేపర్స్ కూడా దొరికాయి.
ఏమైంది హడావుడి హడావుడిగా అటు ఇటు తిరిగావు, ఏమైంది అక్కడ, ఏమైంది మొత్తం?
ఆ అబ్బాయి దొరికాడంట, చచ్చిపోయాడు.
ఏమైందంట?
ఏంలే, పెళ్ళయి సంవత్సరంన్నర అంత అయిందంట. ఆ అబ్బాయి బెజవాడ అంట అబ్బాయిది. మరేమో ఇది ఇక్కడ అక్కడ ఈ ఆకులు లేవు, ఇవి తాటాకులు.
ఆకులా?
అక్కడంట స్కూటర్ ఎట్టి దాని మీద తాళం చెయ్య తాళం కప్పు పెట్టి వాళ్ళ నాన్నకి ఫోన్ చేశాడంట, నేను కాలంలో పడి చచ్చిపోతున్నాను, నేను బతకను అని ఫోన్ చేశాడంట.
ఏ ఎందుకనంట?
ఏం మరి
మరి అది అడగలేదా ఎన్నిసార్లు తిరిగి వచ్చావు?
నాకెందుకంట.
మరి వెళ్ళి చూసొచ్చావు కదా. మరి చాలామంది ఉన్నారా?
చాలామంది వచ్చారండి, నేను ఒక్కదాన్నే కాదు.
పోలీసులు కూడా ఉన్నారా మరి?
నేను ఒక్కదాన్నే కాదు, పోలీసులు కూడా వచ్చారు ఇందాక. పోలీసులు వచ్చి కాడ చూశారు, కనపడలా. ఇప్పుడు కనపడి ఇప్పుడు కనపడ్డాడంట అబ్బాయి.
కనిపించిందా శవం? దొరికిందా ఇక్కడే?
ఇక్కడే కనపడిందంట.
చూసావా అది కూడా?
నేను చూడలా.
ఏ
వచ్చి వస్తుంటే ఈ అమ్మాయి ఉందిగా.
విన్నారుగా ఫైనల్గా ఏం జరిగిందో ఏంటో ఏం చూసిందో. ఇది ఈ ఘనకార్యం మీద ఈ పని మీద మా అమ్మ అయితే అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉందన్నమాట.
ఏయ్.
ఫైనల్గా ఎవరో అబ్బాయి ఇక్కడ సూసైడ్ చేసుకున్నట్టున్నాడు దగ్గరలో కాలంలో దూకి. ఆ హడావిడి మా అమ్మ కూడా అటు ఇటు అంతా తిరుగుతూ చూస్తుంది.
ఓయ్.
ఇప్పుడు నాకు మ్యాటర్ మొత్తం చెప్పిందనమాట. అది thank you.